ఇగో మనకు పొద్దుగాల టైం అవుతుంటుంది. ఆలుగడ్డలు ఉడకబెట్టినాక పొట్టు ఒక్క మానా నిల్లదు కదా. అసొంటప్పుడు ఏం చేయాలంటే చూడుండ్రి, గిట్లా మొత్తము ఈ ముళ్ళ చెంచాతోని గిట్లా రంధ్రాలు చేసి మనం ఉడకబెడితే పొట్టు అనేది మంచిగా వెళ్తుంది అనమాట. పిల్లల లంచ్లకు రసం కట్టినా అని పప్పు వడలు అయితే చేసిన, ఆ ప్రాసెస్ కూడా చూపిస్తా, పోదాం పాండ్రి. మరి
రోజు గట్టి కూరలే కడుతున్నావు మమ్మీ, రసం కట్టు రాదన్నారు. ఇక ఇవాళ రసం చేసిన. ఇక రసం అంచుకైతే గిట్లా పప్పు వడలు అయితే చేసిన. అల్లము, మిరియాలు, ఉప్పు, కొత్తిమీర దంచుకొని పేస్ట్ లెక్క చేసి పక్కన పెట్టుకొని మూడు గంటలు నానబెట్టుకున్న శనగపప్పు పెసర్లను అయితే గిట్లా మిక్సీలో వేసుకొని మంచిగా కచ్చపక్కనైతే దంచుకోవాలి. తర్వాత చూడుండ్రి, గదంతా దంచుకున్నది గిన్నెలకు వేసుకొని పాలకూర సన్నగా కోసుకున్నది వేసుకోవాలి. వేసుకున్నాక మనం దంచి పెట్టుకున్నాం కదా మిరియాలు అల్లము, అది వేసుకున్నాక మళ్ళీ కొంచెం అంత పాలకూర పేస్ట్ పట్టి అయితే వేయాలి. గట్ల పట్టుట్లా మనకు మంచిగా ఓడలు లెక్కనైతే షేప్ వస్తుంది. ఒక్క సుక్క నీళ్ళు అయితే పోయలేదు. మీకు ఇష్టం ఉంటే ఉల్లిగడ్డలు కూడా వేసుకోండి. మంచిగా అయితే మంచిగా అయితే ఈ పప్పు వడలు ఎట్లున్నాయో ఈ వీడియో అంతా చూసి నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. వీడియో స్టార్టింగ్లా ఇక టిప్స్ అయితే చెప్తున్నా ఈ మధ్య కొత్తగా, ఇక చాలామందికి తెలియని విషయాలు నాకు తెలిసినవి నేనైతే చెప్పాలని ఇట్లా చెప్తున్నా. నచ్చితే కామెంట్ చేసి లైక్ అయితే చేయండి.